మీరు ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్గా ఉన్నారు.
సార్, ఇప్పుడు ముప్పై ఆవుల వరకు మూడు వందల లీటర్లు వేస్తాం.
రోజుకు మూడు వందల లీటర్లు.
మాకు తొమ్మిది నెలలు పది నెలలు కూడా ఇస్తాయి. హెరిటేజ్ కాడే మేము బాగా వాడుతుంటాం. ఒక లక్ష రూపాయలు ఉంటాయి సార్. రెండు ఆవులు మాత్రం ఒక ఇంటికాడ మనం పెట్టుకుంటే.
గ్రామం అంతా ఒక ఎత్తు అయితే రామనాయుడు ఒక ఎత్తు. తక్కువ వడ్డీకి రుణ సదుపాయాన్ని కల్పించగలుగుతున్నాం.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
రైతు స్థాయిలోనూ కాదు, వ్యాపార సరళిలో కూడా పాడి పరిశ్రమ చేపట్టి సత్ఫలితాలు సాధించవచ్చని నిరూపిస్తున్నారు రిటైర్డ్ ఆర్మీ మ్యాన్. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం తోలాపి గ్రామంలో ఉన్న ఈ dairy ఫామ్ను మనము చూసొద్దాం రండి. ముప్పై ఆవులతో చేపట్టిన ఈ dairy ఫామ్లో రోజుకి మూడు వందల లీటర్ల పాల ఉత్పత్తిని సాధిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు పొన్నాడ రామినాయుడు. heritage dairy సహాయ సహకారాలతో పాడి పరిశ్రమలో మంచి ఫలితాలు సాధించగలుగుతున్నానంటున్న ఈ ఎక్స్ ఆర్మీ మెన్ అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రామినాయుడు గారు నమస్తే అండి.
నమస్కారం
మీ dairy farm చూస్తుంటే చాలా చక్కగా ఉంది. మీ తోలాపి గ్రామంలో ఇదే పెద్ద dairy అనుకుంటున్నా.
సార్. సార్
మీరు ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్గా ఉన్నారు.
సార్
కంప్లీట్ డిఫరెంట్ వ్యవసాయం, అందులో ఈ పాడి పరిశ్రమ అంటే చాలా కష్టంతో కూడిన పని.
సార్
మీరు అక్కడ కష్టపడ్డారు, మళ్ళీ ఇక్కడ కష్టమైన పని ఎంచుకున్నారు.
సార్ మరి మనం వచ్చిన తర్వాత ఏదో ఒక పని చేయాలనుకుంటున్నాం.
కారణం ఏంటండి?
మరి ఇది పశువు పాలన చేద్దామని ఒక ఆలోచన వచ్చి దాని గురించి మనం ఈ dairy farm పెట్టాను.
ఎక్స్ ఆర్మీ మ్యాన్గా మీరు ఏం చేసేవారు ఇంతకుముందు?
అప్పుడు ఆర్మీలో పనిచేశాను, ఇరవై ఐదు సంవత్సరాలు చేశాను.
ఏం చేసేవారు?
నేను అక్కడ ఆర్మీలో గన్మెన్గా పనిచేసాను.
గన్మెన్గా చేశారు. సరిహద్దుల్లో ఉన్నారా?
కార్గిల్ యుద్ధం కూడా వెళ్ళాము.
ఒక అద్భుతం అండి. మీరు స్వయంగా పోరాడారా?
వెళ్ళాము, యుద్ధంకి వెళ్ళాము. ఆ రోజు పోరా పోరాడాము.
ఇప్పుడు విజయం మందే కదా అప్పుడు.
అప్పుడు ఇది మందే
మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా జరిగిన పాకిస్తాన్తో యుద్ధం జరిగింది.
జరిగింది మొన్న. ఇప్పుడు కూడా మందే అయింది కదా.
మంచి ఎప్పుడు గెలుస్తుందండి.
Okay sir.
ఇప్పుడు మీరు dairy రంగంలోకి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ?
అదే dairy farm పెట్టాలని నాకు ఒక ఐడియా వచ్చింది. మరి ఏ పని చేసినా మనకి నచ్చలేదు. ఇది పని చేస్తే పోనీ ఏమైనా బాగానే ఉంటుందని మనం పది ఆవులతో దిగాను. ఇప్పుడు ముప్పై ఆవుల వరకు అలాగే పెంచాను.
అంటే కాన్ఫిడెన్స్ వచ్చింది మీకు.
దీని మీద మనకి రాబడి ఉంటుందని మనం చూసాము, వస్తుంది కాబట్టి దీన్ని మనం అలాగే ఇంప్రూవ్ చేసాము.
ఇప్పుడు మీ తోలాపి గ్రామంలో ప్రతి రైతు ఇంట్లో కూడా ఒక్కొక్క ఒకటి రెండు ఆవులు ఉన్నాయి.
ఆవు ఆవులు ఉన్నాయి, పాలు కూడా కేంద్రానికి వస్తున్నాయి, హెరిటేజ్కి వస్తున్నాయి. కనీసం అక్కడ ఒక రెండు క్యాన్లు పాలు వస్తాయి ఊర్లోనివి.
ఇప్పుడు ఊరంతా రెండు క్యాన్లు వస్తే మీ dairy నుంచే దాదాపు రెండున్నర క్యాన్లు వెళ్తున్నాయి.
వెళ్తున్నాయి సార్.
పూటకి ఎన్ని లీటర్లు పోస్తారు?
నూట యాభై లీటర్లు పోస్తాను.
అంటే రోజుకు మూడు వందల లీటర్లు.
మూడు వందల లీటర్లు వేస్తాం.
ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయండి మొత్తం?
ఇప్పుడు ముప్పై ఆవులు ఉన్నాయి సార్.
పది ఆవులతో మొదలుపెట్టి ముప్పై ఆవులకు వచ్చారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
dairy అంటే కంటి పాపలా చూసుకోవాలి.
అవును, ఇక్కడే ఉంటాం సార్.
మీరు ఇక్కడే ఉంటారు మొత్తం? ఎంతమంది పనివారు ఉన్నారండి ఇక్కడ?
పనివారు ముగ్గురు.
పాలు ఎవరికి పోస్తారు మీరు?
హెరిటేజ్కి పోస్తాం సార్. హెరిటేజ్కి మేత అంతా వాళ్ళు మినరల్ మిర్చి, కాల్షియము ఇవన్నీ ఇస్తుంటారు సార్. మనకి ఆవులు ఫ్యాట్ కూడా ఎస్ఎన్ఎఫ్ బాగా వస్తాయి.
ఏం మేత వాడతారు మీరు?
మేము సుప్రీం ఆడుతున్నాం సార్.
పాల ధర రావాలంటే వెన్న శాతం బాగుండాలి.
ఎన్న శాతం బాగా
వెన్న శాతం బాగా రావాలంటే దానికి ప్రోటీన్ బాగా పెట్టాలి.
బాగా పెడుతున్నాం సార్. అయితే వాళ్ళు చూసుకుంటున్నారు, వస్తారు, ఫోన్ చేస్తే వస్తారు, త్వరంతో మనకి అటెండ్ అవుతారు సార్.
ఒకవేళ సమస్యలు వస్తే మీకు
హెరిటేజ్ వాళ్ళు మనకి లోన్ కావాలంటే ఇస్తున్నారు సార్. మా ఇద్దరి పేరుని వెళ్తాయి పాలు, మనిషికి లక్ష యాభై నా ఇద్దరికి వెళ్తాయి పాలు.
అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్
వెళ్తే లక్షన్నర వేసి ఇస్తారు సార్ లోను.
అంటే మూడు లక్షల వరకు లోను.
మూడు లక్షల లోన్ ఇస్తారు. ఆవులు కొనడం, కొనేసి మళ్ళీ మనం ఇంప్రూవ్ చేస్తాం సార్.
ఇప్పుడు కమర్షియల్గా వ్యాపార పందాలో మీరు చేపట్టారు ఈ డైరీని.
నా సార్
ఈ పశువుల ఎంపిక అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఆవుల పోషణలో ఎక్కువగా హెచ్ఎఫ్ జాతి, ఆ తర్వాత జెర్సీ అంటున్నారు.
జెర్సీ జెర్సీ మిక్సింగ్ పెడితే మాకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కరెక్ట్గా వస్తుంది.
మీరు ఏ జాతిని ఎంచుకున్నారు?
అదే హెచ్ఎఫ్ పెట్టామనుకో ఫ్యాట్ తక్కువ, ఎస్ఎన్ఎఫ్ తక్కువ వస్తుంది. జెర్సీ పెట్టాలంటే ఎక్కువ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ వస్తుంది. గిరిజ కూడా వస్తుంది.
గిర్ గిర్ హెచ్ఎఫ్ పెట్టినా కూడా జెర్సీ క్రాసింగ్నే వాడుతున్నారు.
గిరి గిరావు వాడుతున్నాం.
మన వాతావరణ పరిస్థితులకు తట్టుకుంటాయి.
పరిస్థితిని బట్టి ఇక్కడ వాడుతున్నాం. అదే
ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మనకు తట్టుకోవడం కష్టం.
కష్టం, ఇదో ఎండకి బాధపడతాయి.
సో ఇప్పుడు మనకి ముప్పై ఆవులు ఉన్నాయి. పాలు ఇచ్చే ఎన్ని ఉన్నాయండి దీంట్లో?
పద్దెనిమిది ఆవులు ఇస్తున్నాయి, పన్నెండు ఆవులు సూలు ఉన్నాయి.
సంవత్సరం పొడుగునా పాలు దిగుబడి రావాలంటే ఏమైనా సైకిల్ ఉండాల్సిందే.
అంతే సార్. సూలు ఉన్నాయనుకో సార్ పాలల్లో ఆగిపోతాయి ఒకసారి, అందుకే అలాగా కంటిన్యూ చేస్తుంటాం.
ఎంత ఏరియా అండి ఇది?
యాభై సెంట్లు పెట్టాము dairy farm, టెంపరీగా వేసాం సార్.
షెడ్ నిర్మాణం టెంపరీగా వేసినట్టున్నారు.
ఇప్పుడు ఈ సంవత్సరం దీన్ని బాగా చేయిస్తాను. మా సొంత భూమే సార్, సొంత భూమి.
సొంత భూమి అండి ఇది? షెడ్ పొడవు వెడల్పు ఎంత ఉందండి?
ముప్పై వెడల్పు, పొడవు యాభై ఒక్కొక్క షెడ్కి. రెండు షెడ్లు ఉన్నాయి, పెయ్యిలకి ఒక రెండు షెడ్లు ఉన్నాయి,
ఫెయిల్ ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర?
ఏడు ఉన్నాయండి సార్.
సో ఫెయిల్ అన్నిటికీ వేరు వేరుగా ఉన్నాయి. ఈ షెడ్లో సుమారుగా ఎన్ని పశువులు పెంచుకోవచ్చు?
ఒక షెడ్లో పంతొమ్మిది ఆవులు పెంచుకోవచ్చు.
దాదాపు ముప్పై ఎనిమిది ఆవులు పెంచుకునే అవకాశం ఉంది.
ముప్పై అవకాశం ఉంది ఒకే షెడ్లో
ఆ తర్వాత మేత వేసే తొట్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి మీ.
సార్. ఒక దానిలో కుడితి పెడతాం సార్, ఒక దానిలో వరిగడ్డి వేస్తాం, పచ్చగడ్డి వేస్తాం. ఏవైనా ఇడ్చి పెట్టాయి అనుకో వాటిని క్లియర్ చేసిన తర్వాత మళ్ళా ఫ్రెష్గా పోస్తాం.
పది ఆవుల నుంచి ముప్పై ఆవులకు వచ్చారు. మున్ముందు ఎలా ముందడుగు వేయబోతున్నారు?
మరొక అరవై ఆవుల వరకు పెంచుతాను. షెడ్లు కూడా మరొక రెండు పెంచుతాను. ఇప్పుడు వరకు బాగానే ఉంది.
జెర్సీ ఆవుల్లో ఉన్నాయి కదా, పాల దిగుబడి ఎలా ఉందండి?
సార్ పూటకి ఎనిమిది ఇస్తాయి సార్.
ఓ
రోజుకి పదహారు లీటర్లు దిగుబడి వస్తుంది సార్ మాకు. ఒక హెచ్ఎఫ్ కానీ, ఇది గిరిజ కానీ, జెర్సీ కానీ మంచి బ్రీడ్ తెచ్చుకుంటాం.
ఓ మంచి మంచి బ్రీడ్ని తెచ్చుకున్నారు మీరు.
మామూలుగా మూడు నాలుగు లీటర్లు తెచ్చిందంటే మేత మనకి ఎక్కువ ఇది అయిపోద్ది. అదే మనం ఎనిమిది తొమ్మిది లీటర్లు తెచ్చామనుకో, తెస్తే అప్పుడు మనకి వాటికి మేత తగ్గుతుంది, మనకి వీటికి పాలు ఎక్కువ వస్తాయి మన దిగుబడి.
హై ఈల్డర్స్ని తెచ్చుకున్నారు మీరు, అధిక పాల దిగుబడి ఇచ్చేవాడిని.
బా
రేటు ఎంతెంత ఉంటుందండి ఒక్కో ఆవు?
రేటు డెబ్బై నుండి అరవై లోపలే ఉంటాయండి.
యావరేజ్ ఒక్కొక్క ఆవు సరాసరిని ఎంత ఇస్తుందండి ఒక ఈతకాలంలో? ఎన్ని నెలలు ఇస్తుంది మీకు?
మాకు తొమ్మిది నెలలు పది నెలలు కూడా ఇస్తాయి సార్.
మూడు వందల రోజులు.
ఈలోగా సూలు కడతాయండి. ఒక మూడు నెలల తర్వాత మేము ఇంజక్షన్ ఇస్తాం. ఒక ఐదున్నర వరకు మేము పాలు తీస్తాం. ఐదున్నరకు ఆపేస్తాం పాలు తీస్తాం. తీస్తే ఆ రెండున్నర నెలల్లో అది బాగా తయారవుద్ది తయారవుద్ది
ఒట్టిపోయి ఉంటుంది. సో ఒట్టిపోయిన కాలం జస్ట్ ఒక అరవై రోజులు డెబ్బై రోజులు ఉంటుంది అంతే.
ఇడ్స్ పెడతాం పాలు తీయకుండా. తీస్తే అప్పుడు అది మళ్ళీ మనకి రెండో ఈతకి మనకి పాలు దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఇన్సెమినేషన్ చేపిస్తున్నారు కదా, ఎలా పనిచేస్తుంది?
హెరిటేజ్ బాగానే వచ్చి మనకి ఇంజక్షన్ టైంకి టైంకి చూస్తారు సార్. హాఫ్ అన్ అవర్లోనే వచ్చి ఇక్కడికి వస్తారండి. వచ్చి ఇంజక్షన్ చేసేసి వెళ్ళిపోతారండి.
అంటే పదే పదే చూలు నిలకపోవడం ఉంటు.
అలాగే ఉండదు. మూడు మాసాలకు మనం చేసేయాలంటే అన్నీ నిలుస్తాయి సార్. తర్వాత నాలుగు మాసాలు ఐదు మాసాలు పాలు తీసిన తర్వాత మళ్ళీ సూలు కట్టించాలంటే నిలవు సార్.
యావరేజ్ మీద ఒక ఈత కాలంలో ఎన్ని లీటర్లు వస్తాయి ఒక్కో ఆవు?
ఒక అంటే రోజుకు పదహారు వేసుకోండి, ఒక ఆరు మాసాలు
తర్వాత తగ్గిన యావరేజ్ మీద మూడు వేల లీటర్లు వస్తుందా?
మూడు వేలు వస్తాయి సార్.
ఇప్పుడు అధిక పాల దిగుబడినిచ్చే జాతులు పెంచుతూ ఉన్నారు మీరు, బట్ పోషణ కూడా చాలా ముఖ్యం.
అవును సార్. సార్ పచ్చగడ్డి వేస్తాం సార్ రోజు.
పచ్చగడ్డి ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
రెండు ఎకరాలు ఉంది సార్. సూపర్ నేపియర్ పెంచుతాను. అది తెచ్చి కోసి మా వాళ్ళు వేస్తారు. దగ్గరుండి మొక్కలు చేయడం సార్.
చాపింగ్ చేస్తారా సార్? రోజు ఎండుగడ్డి ఎంత వేస్తారు?
రోజుకి ఎండుగడ్డి ఒక ఫైవ్ కేజీ వరకు వెళ్తాయి సార్ ఒక్కొక్క ఆవుకి సార్.
ఓకే. పచ్చగడ్డి
పదిహేను కేజీల వరకు వెళ్తుంది.
ఇక్కడ దాణా మీద ఎక్కువ ఆధారపడుతున్నారు రైతులు.
అవును, అదే దానా ఈ పచ్చగడ్డి వరిగడ్డి వల్లే మనకు దానా తగ్గుతుంది. కానీ లేదంటే అవి వేయకపోతే మనకి దానాలు ఎక్కువ అయిపోతాయి సార్.
దాణా ఏమి ఇస్తున్నారు మీరు?
నేను హెరిటేజ్ సుప్రీము, నెక్స్ట్ మినప్పొట్టు వేస్తాను, గోధుమ పొట్టు వేస్తాను, కాల్షియం వేస్తాను, మిల్లర్ మిక్సీ వేస్తాను.
సుప్రీం ఇస్తున్నారు కదా, ఒక్కో పశువుకి ఎంత ఇస్తారు దాణా? అది
సుప్రీం నాలుగు వందల గ్రాములు లీటర్కి వేస్తాం సార్.
ఒక్క లీటర్ పాలకి నాలుగు వందల గ్రాములు, అంటే ఒక పది లీటర్లు ఇచ్చే ఆవుకి సుమారుగా ఒక నాలుగు కేజీలు పెడతారు.
నాలుగు వందల గ్రాములు వేస్తాం సార్. నాలుగు కేజీలు పెడతాం సార్.
ఇంకెక్కువ ఇస్తే ఎక్కువ.
ఎక్కువ దాన్ని బట్టి ఆవు బట్టి పాలు బట్టి వేస్తాం సార్.
మీరు ఇతరత్ర దాణాలు కూడా ఇస్తున్నారు కాబట్టి ఆ క్వాంటిటీలో ఇస్తారా, కొంచెం తగ్గి అటు ఇటుగా?
అన్నీ వేస్తాం, అన్నీ అన్నీ ఇటు అటు కలిపి వేస్తాం సమానంగా. హెరిటేజ్ కాడే మేము బాగా వాడుతుంటాం. ఏమంటే మనం ఈ బయటకు వచ్చినవి బాగోవు, అంత దిగుబడి రాదు. హెరిటేజీల దగ్గర తెస్తాం అన్నీ, ఏది కావాలన్నా.
దాణాలో ఈ కాల్షియం ఎంత ఇస్తారు?
వంద ఎంఎల్ మినరల్ మిక్సీ పౌడరు వంద గ్రాములు వేస్తాం పూటకి.
వంద గ్రాములు వేస్తారు. ప్రతిరోజు ఇస్తారండి?
ఒక పూట వేస్తాం, ఉదయం వేస్తాం, మరి సాయంకాలం మళ్ళీ రేపు ఉదయం వేస్తాం.
ఓ, రోజుకు ఒకసారి చొప్పున ఇస్తారు.
చేస్తే సరిపోదు సార్, ఎక్కువ వేసినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పశువుల్లో మూగవ్యాధి లక్షణాలు, కట్టు నిలకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉంటాయి ఉంటాయా మీకు?
ఏ కొన్ని ఆవులు వస్తాయండి, మోగ ఎదలు వస్తాయి. అలా కనిపెట్టుకుని వాటిని ఉంటేనే మనకు రేపు గర్భిణి అవుతుంది. లేదంటే మనకి ఒక ఆరు మాసాల తర్వాత మరి సూలుకు ఉండదు, లాస్ అయిపోతాం ఆవులు.
లాస్ అయిపోతాం.
మనకు
మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
జాగ్రత్త చూస్తుంటే తెలిసిపోద్ది ఆవు ఇది ఎదకొచ్చింది, ఈ పాలు ఇవాళ ఇవ్వలేదు, దాన్ని బట్టి మేము కనిపెడతాం దాన్ని ఆవుని.
సో ఈనిన తర్వాత రెండో నెల నుంచి నిఘా నిఘా ఉండాలి.
మూడో నెలల నుంచి రెండో నెలల నుంచి దాటిన తర్వాత చూస్తుంటాం. మూగాగా అనుకో ఆ పాలు తగ్గిపోతాయి ఆ రోజు. ఆ రోజు ఇది ఎదకొచ్చిందని మనం చెప్తాం. అప్పుడు హెరిటేజ్ వాళ్ళు వస్తారు, ఇంజక్షన్ చేస్తారు.
పాడి పరిశ్రమలో మీ దైనందిన కార్యక్రమాలు ఎలా ఉంటాయండి? ఉదయం నుంచి ఎలా చేస్తారు మీరు?
మా వాళ్ళు ఉదయం లేస్తారు, ముందు కుడుతలు పెడతారండి, పాలు స్టార్ట్ చేస్తారండి. పాలు తీసిన తర్వాత ఆరున్నరకి ఆరుకి తీస్తారు, ఒక గంటలోనే అయిపోతాయి.
ఎన్ని ఎన్ని గంటలకి?
తర్వాత పచ్చిగడ్డి వేస్తాం, పదిహేను ఇరవై కేజీలు వేస్తాం.
సరే.
తినేసిన తర్వాత మళ్ళీ కూడా వరిగడ్డి వేస్తారు, ఎంత కావాలంటే అంత. అది తింటే తింటే, లేదంటే అలాగ ఉంటాయి సార్. పైపు వేసేసి నీళ్ళు పడుతుంటాం. వరిగడ్డి తింటే తాగుతాయని మేము సాయంకాలం ఒక సిక్స్ ఓ క్లాక్ పెడతాం. సాయంకాలం పెడితే తెల్లవారు అవన్నీ తాగేసాయనుకో మళ్ళీ పెడతాం కుడితే లెట్టక ముందు.
సో రోజుకు రెండు సార్లు ఇస్తారు నీళ్లు. పాడి పశువుల్లో ముఖ్యంగా పొదుగు వాపు అనేది చాలా పెద్ద సమస్య. అలాగే సీజనల్గా గాలికుంటూ ఇలాంటి రోగాలు వస్తుంటాయి.
ఏమైనా మనం ఫోన్ చేస్తాం హెరిటేజ్లకి, ఆ డాక్టర్ వచ్చి చూస్తారు, మందులు అన్ని ఇంజక్షన్లు మాత్రలు ఏది కావాలంటే వాటికి ఇస్తుంటారు, వాళ్ళే చూసుకుంటారు అన్నీ.
ఇప్పుడు సంవత్సరంలో మీరు ఒక నెలలో నాలుగు వందల లీటర్లు పోయచ్చు, ఐదు వందల లీటర్లు పోయచ్చు, అన్ని పాలలో ఉన్నప్పుడు
అవును సార్, పాలు వచ్చేటప్పుడు అన్నీ అంత అవుద్ది
అంత అవుద్ది. తక్కువలో తక్కువ వంద లీటర్లు పోస్తారు.
వస్తాం సార్.
యావరేజ్ పాల దిగుబడి ఎలా వస్తుందండి మీకు?
పదిహేను రోజులకి లక్ష ఇరవై వేలు వస్తుందండి. అదే నెలకి రెండు లక్షల నలభై వేలు వస్తుందండి. లక్ష నలభై వేలు మేతకి కూలీలకి తీసేస్తారు సార్. ఒక లక్ష రూపాయలు ఉంటాయి సార్.
మీకు సొంత భూమి ఉంది, పశుగ్రాసం పెంచుకుంటున్నారు కాబట్టి కొంత ఖర్చు తగ్గుతుంది.
మాకు దా ఖర్చు తగ్గుతుంది సార్.
నెలకు లక్ష రూపాయలు ఇన్కమ్ చేస్తున్నారు మీరు.
సార్
మీ dairy ఇంకా పెంచాలన్న ఒక ఆలోచన పెంచింది మీకు.
మరొక నలభై యాభై పెంచుదామని మా దగ్గర ఒక డెబ్బై వరకు మనం పెడదామని ఆలోచనలోనూ షెడ్లు వేస్తాం కొత్తవి. ఈ వేసిన తర్వాత మళ్ళీ పెంచుతాం.
వ్యవసాయం కంటే పాడి పరిశ్రమ ఎలా ఉంది మీకు?
దానికి మదుపులు ఎక్కువైపోయి ఈ రోజుల్లో మనకి వ్యవసాయంలో దిగుబడి తక్కువ, వీటిలోనే మనకి ఎక్కువ సార్.
కానీ ఆ వ్యర్థాలనేవి మీకు ఉపయోగపడుతున్నాయిగా.
పేడ అని మాత్రం పొలంకి మనకు పనికి వస్తుంది. మిగతా ఉన్నది కూడా మేము వేరే వాళ్ళ పొలంకి ఇస్తుంటాం, వాళ్ళు వేసుకుంటామంటే.
పాల రేటు ఎలా వస్తుంది మీకు?
పాల రేటు ముప్పై ఎనిమిది వస్తుంది సార్. విశాఖ కానీ జెర్సీ కానీ వాటికంటే ఎక్కువ మన హెరిటేజ్.
ఈ వెన్న శాతాన్ని బట్టి ఎలా వస్తుంది మీకు పాల రేటు?
మాకు ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది నలభై వరకు వస్తాయి సార్.
ఎంత వస్తుందండి వెన్న శాతం ఇప్పుడు?
ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు వస్తుంది ఫ్యాటు, ఎస్ఎన్ఆర్ ఎనిమిది పాయింట్ రెండు.
రేటు పరంగా కూడా మిగతా డైరీలతో పోలిస్తే బాగుందంటారు మీరు.
బాగుంటుంది heritage dairy, మనకి ఎక్కువ రేటు వస్తుంది. ఇతర డైరీలు తక్కువ వస్తాయండి మనకంట.
ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్గా శత్రువులని చీల్చి చెండాడారు మీరు కార్గిల్ యుద్ధంలో పాల్గొని.
పాలు పాల్గొన్నాను
సో అది ప్రౌడ్, భారతదేశానికి ఒక గర్వకారణమైన సైనికుడిగా పనిచేశారు మీరు.
సార్. సార్
మళ్ళీ ఇప్పుడు వ్యవసాయంలోకి వచ్చారు, రాణిస్తూ ఉన్నారు. సో మీ తోటి రైతులకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటండి?
నేను చెప్పేది ఏంటంటే ఒక ఆవు రెండు ఆవులు మాత్రం ఒక ఇంటికాడ మనం పెట్టుకుంటే దాని మీద మనం ఇబ్బందులు పడవసరం లేదు. మనకి ఇంటి ఖర్చు కూడా దాని మీద మనకు అన్నీ వడ్డెక్కిపోద్దని మనం చెప్తాం సార్. మన కాళ్ళ మీద మనం నిలబెట్టినట్టుగా ఇంప్రూవ్ చేయాలని మన నా కోరిక.
వ్యవసాయం అనేది కష్టంతో కూడిన పని, బట్ మనిషి జీవితమే కృషి కదా.
వ్యవసాయం అంతే. ఇదే పాడి కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఇవి వీటి మీద మనకి మనం కృషి పెడితే ఆ జీవించినట్టుగా ఉంటాయి. దాన్ని Thank you sir.
ధన్యవాదాలండి. రైతు రామినాయుడు డైరీని శ్రీకాకుళం జిల్లా Singapuram heritage dairy plant manager Suribabu పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆయన ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సూరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఎలా ఉందండి ఈ గ్రామంలో ఈ dairy పరిస్థితి?
సార్, ఈ dairy ఇప్పుడు రామనాయుడు గారు heritage dairy ద్వారా సూచనలు సలహాలు తీసుకొని మరింత ముందంజలో అభివృద్ధి పదంలో నడిపించడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే dairy ఇచ్చే స్పెషాలిటీస్ని రామనాయుడు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటున్నాడు. dairy ఇచ్చే లోన్స్ కానివ్వండి, dairy ఇచ్చే రేటుని కానివ్వండి, dairy ఇచ్చే పౌష్టికమైన ఆహారాన్ని, ముఖ్యంగా పౌష్టికమైన దానాన్ని అందించడంలో dairy ముందంజలో ఉంది. దాన్ని సరైన పద్ధతుల్లో అవలంబించి మనడు మంచి రేట్ అయితే తీసుకోగలుగుతున్నాడు సార్.
ఇప్పుడు ఈ గ్రామంలో పాల సరఫరా ఎలా ఉందండి? ఈంది ఎలా ఉంది?
గ్రామం అంతా ఒక ఎత్తు అయితే రామనాయుడు ఒక ఎత్తండి. ఈ గ్రామంలో పాలోత్పత్తి సగం పాలోత్పత్తి మన రామనాయుడే అందిస్తున్నాడండి.
దీనికి అనుగుణంగా మీరు హెరిటేజ్ నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు?
అత్యధిక రేటుని ఇవాళ కంపెనీ అందిస్తుంది. అలాగే రైతులకి రాయితీలపై దానా బస్తాలు అందిస్తుంది. అలాగే పశువులకు వైద్యాన్ని, పశు వైద్యాన్ని అందిస్తుంది. ఈ రైతుకి మన dairy ద్వారా సబ్సిడీపై దానాన్ని అందించగలుగుతున్నాం. అలాగే సబ్సిడీపై పశువుల ఇన్సూరెన్స్ని అందించగలుగుతున్నాము. అలాగే వెటనరీ అసిస్టెంట్ డాక్టర్ సదుపాయం కల్పించగలుగుతున్నాము. అలాగే తక్కువ వడ్డీకి పన్నెండు నుంచి పదమూడు శాతం వడ్డీపై రుణ సదుపాయాన్ని కల్పించగలుగుతున్నాము,
సో dairy అభివృద్ధిలో ఇవే ముఖ్యం. రైతుకు అవసరమైన అన్ని మౌలిక వసతులు మీరు ఇస్తా ఉన్నారు.
మనం కల్పించగలుగుతున్నాం సార్. గ్రామం అంతా కూడా మంచి పాడి అభివృద్ధిని ఇవాళ రైతులందరూ పాడి అభివృద్ధిని బాగా ఉపయోగించుకుంటున్నారండి,
పర్టికులర్గా ఈ రైతు కూడా చాలా
ఎక్కువగా ఉపయోగించుకున్నారు సార్.
Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.